నమస్కారం. Sri
కంటే ఘోరము, హత్య కంటే చాలా ప్రమాదకరము, హత్య కంటే పెద్ద నేరం అని చెప్పేసి సుప్రీంకోర్టు ఏ రోజో చెప్పింది. కాబట్టి జగన్ 33 పదులకు పైగా ఆర్థిక నేరాలకు పాల్పడి నేరస్తుడిగా ముద్రపడి నేరస్తుడిగా రుజువయ్యి ప్రభుత్వ విచారణలో ఉన్న వ్యక్తిని ప్రజలు ఎప్పుడైతే ఎన్నుకొని పాలకుడుగా అతన్ని అపాయింట్ చేసుకున్నారో ఆ రోజు నుంచే ఈ ఆంధ్రప్రదేశ్కు ఒక రకమైన ఇబ్బందిగా వచ్చిందని చెప్పేసి మనం గమనించాలి. నిజంగా ఆర్థిక నేరగానికి కానీ ఏ నేరగాడికైనా సరే ఎందుకు జైల్లో పెడతారంటే కనీసం 14 లైఫ్ కూడా శిక్ష పడుతుంది మర్డర్ కేసు చేసేవాళ్ళు, మర్డర్ చేసే వాళ్ళకి. కానీ ఆర్థిక 30 వరకు కేసుల్లో పాల్గొన్న జగన్ నిజంగా జీవితాంతం జైల్లో ఉన్నా కూడా అర్హుడు. అంటే అన్ని రోజులు జైల్లో ఎందుకు పెట్టాలంటే మనిషిలో పరివర్తన రావడానికి, మనిషిలో పరివర్తన ఇన్ని సంవత్సరాలకు వస్తుందని చెప్పేసి ఫలానా సెక్షన్కు మర్డర్కు 14 సంవత్సరాలు జీవిత ఖైదీ తర్వాత ఉండాలా, అంతవరకు ఆ వ్యక్తిలో మార్పు వస్తుందేమో చూద్దాం అనేది దాని సారాంశం. కానీ మన ముఖ్యమంత్రి నేరాలు చేసిన వెంటనే ముఖ్యమంత్రి పీఠం ఎక్కించినారు మన వాళ్ళు. జైల్లో ఉండాల్సిన వ్యక్తిని ముఖ్యమంత్రి పీఠం ఎక్కిస్తే ఇలాంటి నేరాలు తప్ప ఇంకేం జరుగుతాయి సమాజానికి? అతను అనుకున్నాడు 30 సంవత్సరాల వరకు, ఈ 30 సంవత్సరాల వరకు ఈ రాష్ట్రంలో ఎవరు ఉండకూడదు, నేనే పరిపాలించాలనుకున్నాడు. 30 సంవత్సరాలు పరిపాలించడం కోసము అతనికి కావలసిన దారిని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఒక ప్రత్యామ్నాయ రాజ్యాన్ని, ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. మీరు అందరూ బాగా గమనించండి, మన రాజ్యాంగం ప్రకారం ఏర్పడిన ఏ వ్యవస్థను అతను గౌరవించడం లేదు, రాజ్యాంగాన్ని గౌరవించడం లేదు. మీరు బాగా గమనిస్తే వాలంటీర్ వ్యవస్థ ఉంది. రాజ్యాంగంలో ఎక్కడుందండి అది వాలంటీర్ వ్యవస్థ? అది ఎక్కడా లేదు, నియమించాలని లేదు. ఇంట్లో ఖాళీగా కుర్చీల్లో కూర్చొని ఉంటే మొత్తం చేస్తున్నదంతా కూడా వాలంటీర్ వ్యవస్థ చేస్తాంది.